Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, ఇక నా ఛానల్ అయితే 11,000 సబ్స్క్రైబర్స్ని అయితే దాటింది. నా ప్రతి సబ్స్క్రైబర్స్కి పేరు పేరున thanks. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో, ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే కలకడలో 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹90 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 100 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹100 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹50 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. ₹90 to ₹130 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹150 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.